Hi friends, welcome to AH Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుంది. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్దారులకు సంబంధించి ఇప్పుడిప్పుడే ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే మనకు పెన్షన్లకు సంబంధించి 3000 పెన్షన్లు అనేవి నిన్న ఒక్క రోజైతే తొలగించారు. ఈ పేపర్ మీ దగ్గర ఉంటే కనుక మీ ఇళ్లకు రేపు అధికారులు అయితే వస్తారు. సో మీ యొక్క ఈ పేపర్ అనేది మీ దగ్గర ఉంటే తప్పనిసరిగా మీ పెన్షన్ కూడా ఇదే పరిస్థితి అయితే అవుతుంది. అయితే ఏ పేపర్ ఉండాలి ఏంటని చూసుకున్నట్లయితే దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకుని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఇక చూసుకున్నట్లయితే మనకు మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్దారులకు సంబంధించి ఎవరైతే ఇలాంటి వారు ఉంటారో వీరిపైన అయితే ప్రభుత్వం అయితే సర్వే అయితే చేస్తున్నారు. నిన్న ఒక్కరోజే మనకు 3000 వరకు ఇలాంటి కేటగిరీల పెన్షన్లు అనేవి తొలగించారండి. అయితే మనకు చూసుకున్నట్లయితే మనకు 15,000 రూపాయలు ఇచ్చే పెన్షన్ ఎవరికి ఇస్తారు? 15,000 రూపాయల పెన్షన్ అనేది మనకు ఎవరైతే మంచాల పైన ఉంటారో అలాంటి వాళ్ళకు, అంటే లేవలేని స్థితిలో ఉంటారో వారందరికీ 15 పెన్షన్ ఇస్తారు. సో అలాంటి వాళ్ళకు, అలాగే మనకు ఈ 6,000 రూపాయలు దివ్యాంగులు. సో వీళ్ళు ఏంటంటే గత ప్రభుత్వంలో ఫేక్ సర్టిఫికెట్స్ అంటే సదరం సర్టిఫికెట్స్ లంచాలు ఇచ్చి ఈ విధంగా అప్లై చేసుకొని సర్టిఫికెట్స్ పొంది పెన్షన్లకు సంబంధించి అప్లై చేసుకొని ఇప్పుడు కూడా పొందుతున్నారని చెప్పేసి మన యొక్క ఏపీ ప్రభుత్వం గుర్తించారు. అలాంటి వాళ్ళకి సంబంధించి జల్లెడ పట్టడానికే ఈ సర్వే అనేది నిర్వహించబోతున్నారండి. ఈ సర్వేలో మనకేంటంటే ముఖ్యంగా వీరు ఇళ్ళకు వెళ్తారు. వెళ్ళిన తర్వాత వీళ్లకు నోటీసులు అయితే ఇస్తారు. సో నోటీసులు ఇచ్చిన తర్వాత మళ్ళీ వాళ్ళు వెళ్ళి పరీక్షలు చేసుకోవాలి. గవర్నమెంట్ హాస్పిటల్ కానివచ్చు, లేదంటే కనుక వీళ్ళు ఎక్కడైతే ప్రిఫర్ చేస్తారో ఆ హాస్పిటల్లో వీళ్ళు పరీక్షలు చేసుకోవాలి. ఆ పరీక్షల్లో ఒకవేళ వీతను జెన్యున్గానే ఉన్నారు, ఇతనికి వైకల్యం ఉంది, ఇతను లేవలేడు అని చెప్పేసి అక్కడ సర్టిఫికేట్ అంటే మనకు రిజల్ట్ వస్తే అతనికి పెన్షన్ ఉంటుంది. ఒకవేళ అక్కడ మనము ఎన్ని అబద్ధాలు చెప్పినా కానీ మాకు కాలు నొప్పి, పళ్ళు నొప్పి, కన్ను నొప్పి, కనిపివు, ఇవన్నీ ఫేక్ చెప్పినా కానీ వాళ్ళు అక్కడ నమ్మరండి. అక్కడ మనకు ఇప్పుడు జనరేషన్ మనకు ఫాస్ట్గా ఉంది కాబట్టి, టెక్నాలజీ ఫాస్ట్ ఉంది కాబట్టి, సో మనకి ఏంటంటే ఆ మిషన్ల ద్వారా ఏంటంటే మీకు తెలిసిపోతుంది, అంటే మీరు వైకల్యంలో ఉన్నారా లేదంటే దివ్యాంగులా లేదా అనేది మీకు తెలిసిపోతుంది. దాన్ని బట్టి అక్కడ గవర్నమెంట్ డాక్టర్స్ మీకు సర్టిఫికేట్ అనేది ఇస్తారు. ఆ సర్టిఫికేట్ తీసుకుని వచ్చిన తర్వాత మీకు ఈ పెన్షన్ ఇవ్వాలా లేదా అని చెప్పేసి ప్రభుత్వం గుర్తించి మీకు పెన్షన్ ఇస్తారు. ఒకవేళ మీరు ఫేక్ చేసి మీరు ఈ విధంగా పెన్షన్ పొందుతుంటే కనుక మీ పెన్షన్ అనేది రద్దు చేస్తున్నారండి. అలాగే 6,000 రూపాయలు దివ్యాంగులు ఎవరైతే ఉన్నారో వారికి కూడా ఇదే పరిస్థితి అండి. వారు కూడా వెళ్ళి పరీక్షలు చేసుకోవాలి. చేసుకున్న తర్వాత వాళ్ళు ఏదైతే సర్టిఫికేట్ ఇస్తారో ఆ సర్టిఫికేట్ ద్వారా ఏంటంటే మీకు పెన్షన్ అనేది ఇస్తారా లేదా అనేది నిర్ధారించబడి ఉంటుంది. ఒకవేళ దివ్యాంగత్వం వికలాంగత్వం లేదు అలాంటి వాళ్ళందరికీ ఏంటంటే వారికి పెన్షన్ తొలగించేస్తారండి. తక్కువ ఉన్నా కానీ, పర్సంటేజ్ తక్కువ ఉన్నా కానీ వారందరికీ ఉంచరు. ఎందుకంటే ఈ పెన్షన్ అనేది తీసుకోవాలంటే వారికి ఎక్కువ ఉండాలి, వారు ఎలాంటి పని కూడా చేసుకోలేరు, అలాంటి వాళ్ళకు హెల్ప్ చేయాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నారు. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఇలా మీ దగ్గర ఏదైతే సదరం సర్టిఫికెట్లు ఉంటాయో ఆ సదరం సర్టిఫికేట్ ఫేక్ సర్టిఫికెట్లు ఉంటే కనుక మీ పెన్షన్ పోయినట్టే. మీరు జెన్యున్గా ఒరిజినల్గా ఉంటే కనుక మీకు పెన్షన్ ఉంటుంది. ఇదండి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకుని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. All the best.